హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. ముందుగా ఇవాళైతే మా ఇంట్లో మార్నింగే fish fry అయితే చేశానన్నమాట. చాలా టేస్టీగా వచ్చింది, సూపర్ ఉంది. సో నేను ఏ విధంగా చేశానో చూపిస్తాను, చూసేయండి. కొంతమంది ఇప్పుడు నవరాత్రులు కదా, తినరేమో మేబీ నాన్ వెజ్, బట్ మేమైతే తింటున్నాము. ఇంక ఇవాళ మా మార్నింగ్ మా ఇంట్లో fish fry అనమాట. ఇంకా చూపిస్తాను, చూసేయండి. మీలో ఎంతమందికి fish fry ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఫిష్ కర్రీ కన్నా ఈ ఫ్రై అయితే బాగా తింటానన్నమాట. అది కూడా ఇంకా మార్నింగే ఫ్రెష్గా దొరుకుతాయి కదా, కొంచెం లేట్గా వెళ్తామనుకో అది కొంచెం కగ్గినట్టు ఉంటాయి కదా చేపలు, అవి అయితే ఇస్తారు. అందుకే తొందరగా వెళ్ళేసి మార్నింగే ఒక వన్ కేజీ చేపలు అయితే తీసుకొచ్చారనమాట మా వారు. సో అది కూడా ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. అంతకన్నా ముందు నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. ముందుగా నేనైతే వన్ కేజీ ఫిష్ అయితే తీసుకొచ్చుకున్నాను కదా, వీటిని అయితే మంచిగా ఉప్పు అలానే కొంచెం నిమ్మరసం అయితే వేసి వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఈ చేపలు వచ్చేసి నిమ్మరసంతో కడిగితే మనకి స్మెల్ అనేది ఎక్కువగా వచ్చేది అనమాట. ఈ చేపలు కడిగేసాను కదా, అంతా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి కారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక నాలుగు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. అలానే ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, వేపిన జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా అది, సాల్ట్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కార్న్ఫ్లోర్ అయితే వేసాను అనమాట. అంతా వేసి ఒకసారి కలుపుకుంటున్నా, కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకొని. ఇన్ కేస్ కార్న్ఫ్లోర్ ఎవరికైనా లేకుంటే మామూలు మామూలుగానైనా కలుపుకొని వేసుకోవచ్చు, అలానే బాగుంటుంది. మొత్తం ముక్కలకైతే అంతా పట్టిస్తున్నాను. ఫిష్ కర్రీ కన్నా fish fry చాలా బాగుంటుంది, అంటే చేసే విధానం బట్టి లేండి. ఇంకా ఇప్పుడు మంచిగా ముక్కలకైతే అంతా పట్టిస్తున్నాం కదా, పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఈ ముక్కలకు అనేది ఫిష్ మసాలా అనేది మంచిగా పడితే మనకి టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. మొత్తం పెట్టేశాను కదా, ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తున్నాను. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారా మంచిగా ముక్కకు అనేది పట్టేసింది. ఇప్పుడు వెడల్పాటి కడాయి అయితే తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి ఫిష్ ఫ్రైకి. అలానే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఫిష్ ముక్కలు అయితే దీంట్లోకి వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం స్పేస్ ఉండేటట్టే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం అటు ఇటు కదుపుతుంటాం కదా, మనకి ఈజీగా ఉంటుంది అనమాట. మొత్తం అన్నీ వేసామనుకో కదిపేకి సరిగ్గా రాదు, అప్పుడు ముక్కలు అనేది కొంచెం ఇరిగిపోయినట్టు అవుతాయి. కొంచెం మళ్ళీ ఇంకా మిగిలినది ఉంటుంది కదా, అది కూడా నేను మసాలా పైన అయితే రాస్తున్నాను.
సో ఇంక ఇప్పుడైతే ఒక సైడ్కి ఉడికినట్టుంది, మంచిగా ఫ్రై అయింది. నిదానంగా ఇంకో సైడ్ అయితే తిప్పుకుంటున్నాను. మనం ఏమాత్రం కొంచెం ఎర్రి బరిగా అన్నామనుకో తొందరగా ఇరిగిపోతుంది అనమాట. ఫిష్ ముక్క అనేది చాలా అంటే సున్నితంగా ఉంటుంది అనమాట ఈ ఫిష్. అలా అనేసి నిదానంగా అటు ఇటు కదుపుతూ ఉండాలి. మంట అనేది ఇది మీడియంగానే పెట్టుకోవాలి, మరీ సిమ్లో కాకుండా మరీ హైలో కాకుండా మీడియంగా పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. సో ఇంక ఇప్పుడు fish fry అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. అది కూడా నేను ఇంట్లోనే పట్టించిన కారం కదా, కొంచెం వేసినా కొంచెం కలర్గా కనిపిస్తుంది అనమాట. మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత తినేయాలి. చాలా బాగుంటుంది. ఇవాళ మా ఇంట్లో అయితే ఇదే అనమాట. మీరేం చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తినేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. చూస్తుంటే నేను మళ్ళీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుంటుంది. ఇంకొద్దిగా ముక్కలు అయితే ఉన్నాయన్నమాట. అవి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మరి ఇంకొక టూ డేస్ తర్వాత అట్లా వేసుకోవచ్చు అనేసి నేను ప్రజెంట్ అయితే వేసుకో ఇప్పుడు ఇవే చూపిస్తున్నాను. ఇంకా పైనకైతే కొంచెం తమ్నైల్ కోసము లెమన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవాళ వీడియో ఇదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంతకీ మీరేం చేసుకున్నారో కమెంట్ చేయండి.